అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు మాట్లాడుతున్నాను, కొల్లాబత్తుల అప్పారావు. సోదరులారా, ఈ యొక్క కాకినాడ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, మరి ముఖ్యంగా మాలా మాదిగి రెల్లి సోదరులు నాకు ఎంతగానో సహకరించి ఈ కాకినాడలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలు తిరగడానికి ఆయా మండల ప్రెసిడెంట్లు, ఆయా ఎస్సీసీఎల్ అధ్యక్షులు, ఆయా ఎస్సీసీఎల్ కార్యనిర్వాహకులు, మాజీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అనేక మంది సహకరించి ఆయా గ్రామాల్లో తిరగడానికి, పర్యటించడానికి మీరు నాకు సహకరించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. జై భీమ్. సోదరులారా, మన పార్టీని గెలిపించుకోవడానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైతే ఎంతగా పనిచేశారనే దానికి నిదర్శనం రేపు త్వరలోనే రాబోయేటటువంటి రిజల్ట్స్. దీనికి ఎస్సీ సోదరులు, కాకినాడ పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు అందరూ కూడా, ముఖ్యంగా తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మండలాలు వెళ్ళాం. అలాగే జగ్గంపేట మండలంలో ఉన్నటువంటి అనేక మండలాలు, గండేపల్లి మండలం కానీ, జగ్గంపేట కానీ, కిర్లంపూడి కానీ, ఈ ఆ మూడు మండలాల్లో కూడా ఒక ఎస్సీ సోదరులందరూ కూడా మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, జడ్పీటీసీలు వెళ్ళి ఆయా గ్రామాల మా ఎస్సీ పేటలన్నీ సందర్శించి జనాలు ఉత్తేజపరిచి తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఓట్లు వేయాలని చెప్పినప్పుడు అనేక మంది అంగీకరించి ఆ రీతిగా ముందుకెళ్ళినందుకు మా ఎస్సీ సోదర ఓటర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు విజయం సాధ్యం, తప్పదు. ఎందుకంటే ఏనాడు కనీ విని ఎరగని రీతిలో ఈసారి ఎస్సీ సోదరులందరూ కూడా, మాలా మాదిగి రేల్లి సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయడం జరిగింది. అలాగే తుని మేము వెళ్ళినట్టయితే డీ పోలవరం కానీ, అల్లిపూడి కానీ, కోటనందూరు మండలంలో అనేక గ్రామాలు పర్యటించడం జరిగింది. ఆయా స్థానికులతో ఎక్కడికి వెళ్ళినా మంచి స్పందన వచ్చింది, బ్రహ్మాండమైనటువంటి ఓట్లు వేయడం జరిగింది. ఎస్సీలో కూడా మార్పులు నేను చూడడం జరిగింది సోదరుల. కనుక మా ఎస్సీ సోదరులందరూ తెలుగుదేశం వెంట ఉన్నారు. ఎందుకంటే మాకు జరిగిన అన్యాయాలు ఇరవై ఇరవై నాలుగు వరకు కూడా మా బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టి పెట్టినటువంటి విదేశీ విద్య పేరు మార్చేయడం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ తీసేయడం కానీ, ఎస్సీ కార్పొరేషన్లో ఉన్నటువంటి సంక్షేమ ఫలాలు తీసేయడం కానీ, ఎస్సీలకు ఉచిత సబ్సిడీ కరెంటుని రద్దు చేయడం కానీ, అనేకమైన విషయాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం విఫలవడం, ఎస్సీల్ని టార్గెట్ చేసి మాకున్న ఏదైతే సప్లాన్ నిధులు కానీ అన్నిటిని పక్కదో పట్టించారో వాటన్నిటిని కూడా గ్రామ స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది, పంపించడం జరిగింది. వాళ్ళని ప్రజలందరినీ కూడా ఉత్తేజపరచడం జరిగింది, మేల్కొల్పడం జరిగింది. వాళ్ళందరూ పురికొల్పు ఒకరినొకరు ప్రోత్సహించుకుని వారికి జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయానికి వచ్చారు. అది త్వరలోనే జరుగుతుంది. అలాగే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే టీ టైం శ్రీనివాసును కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మా ఎస్సీల తరఫున మా అందరం కూడా మడమ తిప్పకుండా పనిచేసామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు సహకరించినటువంటి కాకినాడ పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ ఎస్సీసీఎల్ సోదరులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జూన్ నాలుగో తారీఖున గెలుపు ఖాయం, సంబరాలకి మేము సిద్ధం, మీరు సిద్ధం కాండి.